అందుకనే భగవంతుణ్ణి ఆశ్రయించి చెడిపోయిన వాళ్ళు లేరు, మనుషుల్ని ఆశ్రయించి బాగుపడ్డ వాళ్ళు లేరు. నరహరిని నమ్మక నరులను నమ్మితే నరజన్మ మీడేరునా. కాళ్లతో కాశీకి పోండ్రా అంటే మేము మోకాళ్లతో పోతామంటే వాడెంత వెధవ ఉండాలి. భగవంతుణ్ణి ఆశ్రయిస్తే మనకి ఏమి ఇవ్వాలో అదే ఇస్తాడండి. మనం కోరాల్సిన పని లేదు. వాకిట్లోకి వచ్చి మనకి ఇచ్చి ఎడతాడు. ఎప్పుడు నీవే తప్ప ఇతప్పరం బెరుగా అన్నప్పుడు. దాన్నే ఆరూఢ భక్తి అని చెప్తారు. అలాంటి భక్తితో వీళ్ళు పరమేశ్వరుణ్ణి ప్రార్థించారు. వీళ్ళ నిర్మల భక్తికి, నిశ్చలమైనటువంటి చిత్తానికి ఈశ్వరుడు సంతసించాడు. ఏం కావాలి శర్మగారు అన్నాడు. వాళ్ళకి ఎంత అవకాశమో చూడండి, డైరెక్ట్ కాంటాక్ట్స్ ఉండేవి వాళ్ళకి. స్వామి మాకు పిల్లవాడిని ప్రసాదించు, వాడు కూడా మంచివాడై ఉండాలి అని కింద అండర్లైన్ చేశారు. మంచివాడు ఎందుకండి? భాగవతంలో సంతానం 7 రకాలు అని చెప్పింది. కారణజన్మ సంతానము, కామజన్మ సంతానము, కర్మజన్మ సంతానము, ఉపేక్ష సంతానము, మిత్ర సంతానము, దాస్య సంతానము, శత్రు సంతానము అని. ఇందులో పనికొచ్చే వాళ్ళు ఎవరు? ఒకటో బ్యాచ్ పనికొస్తుంది, ఆరో బ్యాచ్ పనికొస్తుంది, లేదు ఏడో వాడు. అంటే కారణజన్ములు వీళ్ళు పుట్టటానికి కష్టపడాలి, కామజన్ములు వీళ్ళు ఆపటానికి కష్టపడాలి, కర్మజన్ములు తల్లిదండ్రుల ప్రారబ్ధం, పిల్లల ప్రారబ్ధం చేత శారీరక మానసిక వైకల్యంతో పుడతారు. వాళ్ళ వల్ల వీళ్ళకు ఉపయోగం లేదు సరిగదా, వీళ్ళు బ్రతికున్నంతకాలం వాళ్ళ క్షేమం చూస్తుండాలి. అది కర్మజన్మ సంతానం. నాలుగవది ఉపేక్ష సంతానం. తండ్రి తల్లి ఎంత కష్టపడుతున్నా పడతారు. ఎవరి కోసం పడతారు? మన పిల్లలు అడుగుతుంటారే, ఏ మేము అడిగామా కనమని మిమ్మల్ని? ఈ బ్యాచ్ అంతా అది. ఐదవది మిత్ర సంతానం. అవసరమైన సలహా సమయంలో సలహాలు ఇచ్చి తండ్రి యొక్క బాధని పోగొట్టగలిగినవాడు. ఆరోవాడు శత్రు సంతానం. వాడే బాధపడుతుంటే వీడు ఇంకా 2-3 బాధలు కల్పిస్తాడు, డబల్ ధమాకా బంపర్ ఆఫర్. ఏడోవాడు సేవకా సంతానం. తల్లిదండ్రులని సేవించడం కోసమే పుట్టినటువంటి వాడు ఏడోవాడు. చూడండి, పనికొచ్చే వాళ్ళు ఎవరన్నారు? 1, 7 పనికొస్తారు. వీళ్ళు జనార్దనుడి లెక్కకి పుట్టారా, మిగతా వాళ్ళంతా జనాభా లెక్కకి పుట్టారు. Central commission, census commission.